మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్రోపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ధనుసు రాశి వారు మూలా నక్షత్రం నాలుగు పాదాలు, అదేవిధంగా పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం వారు ధనుసు రాశిలోకి విచ్చేస్తారు. ధనుసు రాశి వారి యొక్క లక్షణాలు ముందు తెలుసుకుందాం. ఈ ధనుసు రాశి వారు టార్గెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని హెవీగా పెట్టుకోరు. అంటే చాలామందికి గోల్ ఒకటే ఉంటుంది, వీరికి అలా ఉండదు, రోజుకో గోల్ ఉంటుంది. పైగా చిన్న చిన్నవి అచీవ్మెంట్ చేసుకుంటేనే పెద్దది మనం నిర్ణయం పూర్తవుతుంది అనేటువంటి ఆలోచనలో ఉంటారు వీళ్ళు. దానివల్ల వీరికి ఏంటంటే ఈ ధనుసు రాశి వారికి ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్న విధానాలు తెలుస్తాయి. వీరి లక్షణమే అంత. మాట్లాడడం కూడా పొలైట్గా మాట్లాడతారు, ఎంత అవసరమో అంతవరకే మాట్లాడతారు. ఎక్కువ అందరూ ఆనందంగా ఉంటే ఆ వేలు ఆనందంగా వాళ్ళతో కలిసిపోతారు. ఎవరైనా బాధగా ఉంటే వెంటనే నీళ్లు మారినట్టుగా మారిపోతారు. ధనుసు రాశి వారిలో ఉన్నటువంటి అద్భుత లక్షణం ఏమిటంటే ఇటువంటి వారిని మనం పెట్టుకోవడం వల్ల, మన దగ్గర మనం చుట్టూ తిరగడం వల్ల, అటువంటి వారితో స్నేహం చేయడం వల్ల మనకి జ్ఞానము అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి అనేటువంటి మినిమం కామన్ సెన్స్ వీరి దగ్గర బాగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం ఎప్పుడు కూడా ఆదరించుకోవాలి. అటువంటి వారితో మన స్నేహయుక్తాలు పెంచుకోవాలి. తెలిసి తెలియక మాట్లాడరు, తెలుసుకుంటే మాట్లాడతారు, తెలియకపోతే సైలెంట్గా ఉంటారు. ఈ లక్షణాలు వీరికి లభిస్తుంటాయి. ఇక ఆగస్టు నెలలో ఏ విధంగా వీరి యొక్క ఫలితాలు ఉంటాయి గోచార రీత్యా అంటే, వీరు ఎప్పటి నుంచో వస్తున్నటువంటి స్థిరమైనటువంటి ఆస్తి చేదిక్కించుకుంటారు. ధనపరంగా రెండు రూపాయలు కలిసి వస్తాయి. ఖర్చు పెట్టడానికి మాత్రం వెనకాడుతూనే ఉంటారు ఈ నెలంతా. ఒకవేళ అప్పులు తీసుకుని ఉండ ఉండి ఉంటారు, అటువంటి తీర్చే అవకాశం లేదు, ఏం కాదే తర్వాత నెల చూద్దాం అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఈ నెల వీరు వేసుకున్న బడ్జెట్ హెవీ బడ్జెట్లో ఉంటుంది కాబట్టి వీళ్ళు అప్పులు ఇవ్వరు, ఎవరికి తీసుకోరు, తీసుకున్న వాడికి ఇచ్చే అవకాశం లేదు. వీరి బడ్జెట్ ప్రకారంగా వచ్చేటువంటి ఆనంద వివాహాల్లో ఎక్కువగా పాల్గొంటుంటారు. అంటే వివాహ శుభ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం, దానివల్ల ధనాన్ని మనం దాచుకోవాలి తప్ప మనం ఎవరికి ఇవ్వకూడదని ఒక స్టాండ్ తీసుకుంటారు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ఆగస్టు నెల పదకొండవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఈ నరాలు, ఈ వెనుక ఉన్నటువంటి నరాలకు సంబంధించి కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. లాగడం అని కానీ, ఎక్కువగా నొప్పి రావడం కానీ, మెడ నరాలు పట్టేస్తున్నాయి, మెడ ఒకసారిగా పట్టేయడం అనేటువంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి మంచి ప్రయత్నం చేయండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత స్థిరపడే అవకాశం ఉండదు, కానీ ఇబ్బంది పడరు. ఎక్కడా కూడా మీకు ఏ ఇబ్బందులు కలగకుండా వెళ్తుంటారు. ఎవరైతే కొత్తగా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారికి మాత్రం కొంచెం ఇబ్బందే. వ్యాపారం విషయంలో మాత్రం ప్రత్యక్షంగాను పరోక్షంగాను రెండు విషయాల్లోనూ మీరు చేపెట్టకండి. మీకు అంతగా లాభించేటువంటి అవకాశం లేదు. పరోక్షంగా చేస్తున్నారనుకో మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఉంటారు, ప్రత్యక్షంగా చేస్తే మీరు నష్టపోతారు. కాబట్టి ధనుసు రాశి వారు ఈ నెలలో వ్యాపారం గురించి కొంచెం ఆలోచించుకుని దిగడం మంచిది, చేయకుండా ఉండడం మంచిది అసలు. ఇక సువర్ణమైనటువంటి బంగారాలు కానీ వెండి కానీ వస్తువులు కొనుగోలు చేస్తారు, ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఆస్తుల మీద కంటే ఈ బంగారం మీద మాత్రం వీళ్ళు ఎక్కువ పెట్టుబడి పెట్టేటువంటి అది అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం చాలా అంటే చాలా తక్కువ, ఎక్కడో ఒకటి రెండు శాతం మాత్రమే సక్సెస్ అవుతాయి. ఇక ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువగా కల్పిస్తుంది. వివాహం కోసం చూస్తున్న వారికి మంచి సమయం ఇది. ఇప్పుడు మీకు అనుకూలమైనటువంటి వరుడు కానీ వధువు కానీ వచ్చేటువంటి అవకాశం ఆగస్టు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ పది రోజుల్లో కూడా మంచి అవకాశాలు లభిస్తున్నాయి. వివాహం ఎప్పటి నుంచో చూస్తున్నా సెట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి గోచార రీత్యా. వ్యాపారం ప్రారంభం చేయాలి తప్పదు, నాకు బర్డెన్స్ ఎక్కువగా ఉన్నాయండి అనుకున్న వారు వస్త్రాలు కానీ లేదా ఈ చిన్న సూపర్ మార్కెట్లు అంటూ ఉంటారు సార్, అటువంటివి కానీ పెట్టుకోవడం మంచిది గోచార రీత్యా మాత్రమే. వ్యక్తిగతంగా అయితే మాత్రం మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వ్యక్తిగతంగా తెలుసుకుని వ్యాపారాలు ప్రారంభం చేయండి. ఇక ఎక్కువ శాతం ఏదన్నా విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు మీ గౌరవం అలాగే ఉంటుంది, మిమ్మల్ని అవమానించేవారు ఉండరు. దీంతో ఈ నెలంతా కూడా ఎక్కువ ఆనందకరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో వారు ఆగస్టు పదమూడు నుంచి పద్నాలుగో తారీఖు ఈ రెండు రోజుల్లోనూ ఇన్వెస్ట్ చేసుకోండి. దీనివల్ల లాభపడే అవకాశం ఉంది. పదమూడు పద్నాలుగు స్టాక్ మార్కెట్లో కలిసి వచ్చేటువంటి అవకాశం ఈ ధనుసు రాశి వారికి. ఆరోగ్యం విషయంలో ఈ మెడనరాలు పట్టేయడం అనేటువంటిది దానివల్ల కొంచెం చికాకు ఏర్పడుతుందే కానీ ఎక్కడా కూడా ఇబ్బంది పడిపోయేటువంటి అవకాశం లభించదు.
శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
మంచి శుభ కార్యక్రమాల్లో వీరే పై చెయ్యి ఉంటుంది. అంతా కూడా వీరి బాధ్యత మీదే, ఈ
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వీళ్ళే అంటారు.
పూర్తి బాధ్యత సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మొత్తం ప్రారంభమైన దగ్గర నుంచి పూర్తి అయ్యేంత వరకు వీరి భుజాల మీదే నడుస్తుంది కార్యక్రమాలు అంతా కూడా. వీరు లేకపోతే కార్యక్రమం అభాసుపాలయ్యే అవకాశం కూడా లభిస్తుంది.
ఇక ఉద్యోగరీత్యా మారాల్సిన అవకాశం వస్తే కంపెనీలు మారడం మంచిదేనంటారా ఈ నెల?
కంపెనీలోని కాదు కానండి, ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఎక్కువ. ఉన్న వాస్తవం మాట్లాడుకోవాలి అంటే వీరు తప్పిదం లేకపోయినా వీరిని ఉద్యోగం నుంచి తొలగించేటువంటి వారి కోసమే ఎక్కువ మంది చూస్తుంటారు. ఉద్యోగస్తులకు మాత్రం ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలోంచి బయటికి వెళ్దాము అని ఎక్కువ శాలరీ ఉంది అక్కడ జంప్ అవుదాం అనుకున్నటువంటి వారు ఆ నిర్ణయం ఖచ్చితమైన నిర్ణయం కాదు. మీరు ఖచ్చితంగా ఉద్యోగాలు మారకండి. ఈ ఉద్యోగం నిలబడితే చాలురా భగవంతుడా అని నమస్కారం చేయండి. ఉద్యోగం ఈ నెలలో నిలబడాలి నాకు అని నమస్కారం చేయడం తప్ప మీరు వేరే ఉద్యోగాల్లో జంప్ అయ్యే అవకాశం వద్దు. దానివల్ల ఫ్యూచర్లో ఆర్థికంగా కుప్పకూలిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది.
ఇక విశేషంగా మరి ఎలాంటి పరిహారాలు, కాస్త నెగిటివ్ రిజల్ట్స్ ఏమైనా ఉంటే వీటిని బయటపడేసే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు?
ఈ ధనుసు రాశి వారు ఈ నెలంతా కూడాను దుర్గాదేవి ఆరాధన చేయడం మంచిదండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారం ఈ మూడు రోజులు కూడా ఎర్రటి మందార పుష్పాలతో గోపురం కుంకుమతో కానీ లేకపోతే మీకు చింతపిక్క కలర్ కుంకుమతో కానీ మీరు అమ్మవారికి అర్చన చేయించుకుని ఆ కుంకుమని ఇలా అడ్డంగా ధరించండి. రౌండ్ కాదు, ఇలా అడ్డంగా ధరించగలిగితే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఉద్యోగంలో మీరు కోల్పోయే అవకాశం కూడా కనబడదు, నిలబడుతుంది, ఉద్యోగం నిలబడుతుంది. ఈ నెలలో మీరు ఉద్యోగంలో నిలబడ్డారంటే నిలబడిపోయినట్టే. కాబట్టి దుర్గాదేవి ఆరాధన మాత్రము మంగళవారము, శుక్రవారము, ఆదివారము ఈ మూడు రోజులు ధనుసు రాశి వారు ఖచ్చితంగా దుర్గాదేవి ఆరాధన చేయండి. కొన్ని శారీరక ఇబ్బందుల వల్ల ఆడవారు దేవాలయానికి వెళ్ళలేకపోయినా, కొన్ని పరిస్థితుల వల్ల మీరు దేవాలయానికి వెళ్ళకపోయినా దుర్గా కవచం కానీ లేకపోతే దీపాదుర్గ సూక్తం కానీ వినండి. వీటి వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తుంటాయి. నిత్యము కూడా ఈ నెలంతా కూడా శ్రావణ మాసం పూర్తయ్యేంత వరకు కూడా నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయండి. ఇంకొక నూనె వాడద్దు, నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడు అవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కొను కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాస్ రాసుకునేలేకపోవడం లేదా మర్చిపోవడం టైం అనేది జరిగింది.
అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్ని అంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
పరమేశ్వర అర్పణ.